హలో అండి, welcome back to Mana kostha Ruchulu. ఈరోజు మనము 1 ఇయర్ వరకు నిల్వ ఉండే విధంగా సగ్గుబియ్యం వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
ఈరోజు మనం saggubiyyam vadiyalu పెట్టుకున్నాము. ఈ సగ్గుబియ్యం వడియాలకి లావు సగ్గుబియ్యమే తీసుకోవాలి, సన్న సగ్గుబియ్యం అయితే బాగుండవు. ఈ ఏ చెంబుతో అయితే తీసుకున్నామో దాంతో కొలత పోసుకోవాలి. ఇవి అర కేజీ తీసుకున్నాం మనము. ఈ చెంబుకి వచ్చినాయి. దీంతో 6 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. ముందుగా వీటిని కడిగి నానబెట్టుకోవాలి. ఇవాళ రాత్రిపూట నానబెట్టుకొని రేపు పొద్దున Vadiyalu పెట్టుకోవాలి. ఒక నైట్ అంతా కడిగి నానబెట్టిన సగ్గుబియ్యం ఇవి. ఈ నానబెట్టుకోవడానికి సగ్గుబియ్యంలో 2 చెంబులు 3 చెంబులు నీళ్లు పోసుకోవాలి. నేను 2.5 చెంబు నీళ్లు పోసాను. దీంట్లో ఏ చెంబుతో అయితే పోసామో ఆ చెంబుతో 2.5 నీళ్లు పోసాము. 2.5 3 చెంబులు దాకా పోసుకోవచ్చు. ఒక నైట్ అంతా నానిన సగ్గుబియ్యం ఇవి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నాము. నానిన సగ్గుబియ్యం చూసాం కదా. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ మీద మనం ఈ చెంబుతోటి సగ్గుబియ్యం దేనితో అయితే తీసుకున్నామో దాంతో 6 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. దీంతో మనం సగ్గుబియ్యం తీసుకున్నాం. ఇప్పుడు 6 గిన్నెలు నీళ్ళు పోసుకున్నాం. 6 గిన్నెలు నీళ్ళు పోసాం కదా. ఇప్పుడు ఈ 6 గిన్నెల నీళ్ళని మనం తెరలేదాకా కాగనివ్వాలి. నీళ్ళు ఇలా తెరులుతున్నాయి కదా, కాగినాయి నీళ్ళు. ఇప్పుడు దీనిలో నానిన సగ్గుబియ్యం వేసుకున్నాము. ఇలా వడకట్టుకొని సగ్గుబియ్యాన్ని ఈ వేడి నీళ్ళల్లో వేసుకున్నాం. అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూ కాగనివ్వాలి. సగ్గుబియ్యం అనేది బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇట్లా తిప్పుకుంటూ ఉడకనివ్వాలి, అడుగంటకుండా తిప్పుకోవాలి. ఈ సగ్గుబియ్యం తీసుకున్న నీళ్ళని కొంచెం చేతి కింద అలా అట్టి పెట్టుకున్నాము. చాలకపోతే అప్పుడు కొంచెం పోసుకోవచ్చు, కానీ మనం పోసిన కొలత సరిపోతే చేతి కింద అలా ఉంచుదాం నీళ్ళని. అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉడకనివ్వాలి సగ్గుబియ్యాన్ని. మనం ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యానికి 6 గిన్నెలు నీళ్ళు పోసుకున్నాం కదా. ఒక గిన్నె సగ్గుబియ్యం అయితే 6 గిన్నెలు నీళ్ళు పోసుకున్నాం కదా. అది నానబెట్టకుండా ఉండే సగ్గుబియ్యానికి అప్పటికప్పుడు పెట్టుకోవాలనుకుంటే ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకుంటే 8 గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి.
సగ్గుబియ్యం ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. ఉడికింది, దగ్గరకు వచ్చింది, ఉడికింది బాగానే. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం రుచి సరిపడా చూసుకొని వేసుకోవాలి కొద్దిగా ఉప్పు అనేది. 50 గ్రాముల పచ్చిమిరపకాయలు, అర కేజీ సగ్గుబియ్యం కాబట్టి 50 గ్రాముల పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. కేజీకి అయితే 100 గ్రాములు వేసుకోవాలి మనం. ఈ పచ్చిమిరపకాయలు మిక్సీ వేసుకొని వేసుకోవాలి. సగ్గుబియ్యంలో బాగా ఉడికింది. ఇది ఇలా జిగట వచ్చేదాకా ఉడికించుకోవాలి మనం. బాగా జిగట వచ్చింది, ఉడికింది. ఇప్పుడు మనం నువ్వు పప్పు వేద్దాము. కొంచెం నువ్వు పప్పు అర కేజీ సగ్గు బియ్యానికి ఒక 50 గ్రాములు వేసుకుందాము. కేజీకి 100 గ్రాములు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 5 మినిట్స్ కొద్దిగా ఉడకనిద్దాం. ఈలోగా పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసుకుందాం. మనం మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాం కొంచెం. ఇది 25 గ్రాముల జీలకర్ర, 2 టీ స్పూన్లు విడిగా వేసుకోవాలంటే ఈ జీలకర్ర కూడా వేసుకుందాం. మనం ఇలా ఇది రెడీ అయింది, స్టవ్ ఆపుకుందాము. ఇప్పుడు మనం కొలతగా పోసుకున్న 6 డబ్బాల నీళ్ళు, 6 గిన్నెతో పోసుకున్నాం కదా, 6 గిన్నెల నీళ్ళు సరిపోయినాయి కరెక్ట్గా. మనం ఎక్స్ట్రా ఏం పోసుకోలేదు. ఇదిగో మనం చేతి కింద ఉంచుకున్న నీళ్ళు కూడా ఎప్పుడన్నా చాలపోతే ఈ సగ్గుబియ్యం నానబెట్టిన నీళ్ళు కాబట్టి అవసరం అవుతాయి అని అట్టు పెట్టుకోవటమే. కానీ ఈ నీళ్ళతోటి మనకేం అవసరం రాలేదు. 6 గిన్నెల నీళ్ళు సరిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నాము, చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆపుకున్న తర్వాత ఇప్పుడు తెల్లగా రావటానికి ఒక అరసోడు పాలు పోసుకుందాం. అర కేజీ సగ్గు బియ్యానికి ఒక అరసోడు గ్లాస్ తోటి పాలు పోసుకుందాం. ఈ పాలు పోయటం వల్ల Vadiyalu అనేది తెల్లగా వస్తాయి, సగ్గుబియ్యం Vadiyalu. ఇవి బాగా తిప్పుకొని బాగా వేడి అనేది బాగా చల్లారేదాకా ఆరనివ్వాలి. చల్లారిన తర్వాత Vadiyalu పెట్టుకుందాం. వడియాల పిండి అనేది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని Vadiyalu పెట్టుకోవచ్చు. డాబా మీదకి తీసుకొచ్చాం మనము. ఇప్పుడు Vadiyalu పెట్టుకుందాం. సగ్గుబియ్యం జావ అనేది ఇప్పుడు గట్టిగా ఉందనుకో, మనం ఒక కొంచెం పాలు పోసుకొని మళ్ళీ ఒక గిద్ద పాలు పోసుకొని పలసగా తిప్పుకొని Vadiyalu పెట్టుకోవచ్చు. సరిపోతే అంతే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి సరిపోయే విధంగా ఉంది, Vadiyalu పెట్టేసేయవచ్చు.
ఈ Vadiyalu అనేది చీరల మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ వేయకూడదు, కవర్ మీదే వేయాలి. సగ్గుబియ్యం Vadiyalu కవర్ మీద వేస్తే బాగా వస్తాయి. Vadiyalu వేసిన తర్వాత నెరప అవసరం లేదు, అదే జరిగిద్ది. ఇలా వేసుకుంటే వెళ్తాం మనం.
ఎలా నేర్చుకున్నావు?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నా. మా అమ్మ పెట్టేది ఇలాగా. మా అమ్మ చేసే ఏ చేసినా మా అమ్మ చేసినట్టే చేస్తాను నేను కూడా. Vadiyalu పెట్టినా పచ్చళ్ళు పెట్టినా అన్నీ మా అమ్మ ఈ విధంగా చెప్పేది. ఆమె చెప్పిన కొలతల ప్రకారమే నేను కూడా చేస్తాను ఇలాగనే. ఇలా ఈ విధంగా పెద్దవాళ్ళు పెట్టేది ఏదైనా ఆరోగ్యకరంగా మన మంచి కోసమేను. ఇందులో పాలు కలిపాము, ఆరోగ్యంగా బలమైన వస్తువు. నువ్వులు వేసాము, ఐరన్ నువ్వులు, జీలకర్ర అరుగుదల, అన్నీ మంచిదే. ఏదైనా ఏ ఐటమ్ అయినా మంచిదేను. మనకి ఉప్పు కారం అనేది నోటికి రుచికరంగా ఉంటుంది. ఇలా చేసుకుంటే బాగా రుచిగా కూడా ఉంటాయి. బాగా ఎండెక్కింది, ఎండగా ఉంది. మీరు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉదయమే పెందలాడి లేచి పిండి రెడీ చేసుకొని ఉదయం ఎండెక్కతలకి చేసుకోండి ఎవరైనా. సగ్గు Vadiyalu చూడు, గుళ్ళు గుళ్ళుగా కనపడతా, ముత్యాలలాగా ఎంత బాగున్నాయి, అందంగా కనపడుతున్నాయి గుళ్ళు గుళ్ళుగా. Vadiyalu అనేది అయిన వేయటం అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వడియాలని ఈరోజు రేపు ఎండుతాయి. బాగా ఎండ ఉంటే ఈ రోజుకే ఎండిపోతాయి, లేకపోతే రేపటికి ఎండుతాయి. ఎండుంటే మాత్రం సాయంత్రానికి ఎండిపోతాయి. చూపిద్దాం మళ్ళీ. Vadiyalu రెండో రోజు నిన్న పెట్టాం కదా, నిన్నల్లా ఎండినవి, రెండో రోజు బాగా ఎండినవి Vadiyalu అనేది బాగా వస్తున్నాయి కూడా. Vadiyalu ఇది చక్కగా నీట్గా లేచి వస్తున్నాయి Vadiyalu అనేది. ఈ వడియాలని శుభ్రంగా మొత్తం తీసి ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మొత్తం అయిన తర్వాత ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండబెట్టుకోవాలి, మళ్ళీ తడి లేకుండా ఎండబెట్టుకొని ఒక గంట ఎండబెట్టిన తర్వాత మనం ఒక డబ్బాలో పోసుకొని నిల్వ చేసుకోవాలి. ఈ Vadiyalu అనేది సంవత్సరం పాటు, సంవత్సరం పైగానే ఉంటాయి. మధ్యలో ఎప్పుడన్నా మన సంవత్సరం పైన ఉన్నాయి అనుకో, ఎప్పుడన్నా ఎండబెట్టుకోవచ్చు. ఈలోగా మనకు అయిపోతాయి అనుకో, సంవత్సరం పైన ఉండా కూడా ఏం కావు Vadiyalu అనేది. ఇప్పుడు ఈ వడియాలని వేయించుకొని చూద్దాం. నూనె హీట్ అయింది. ఇప్పుడు మనం వేసుకున్న సగ్గుబియ్యం వడియాలని వేపుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనము నెక్స్ట్ వీడియోలో మినప వడియాలను కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాము. అంతవరకు బాయ్ గైస్.